Friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని ఎగ్గుతో sorakaya iguru ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ప్రిపేర్ చేసుకొని మనము రుచి చూసామంటే sorakaya iguru ఎగ్గుతోని ఈ రుచికరమైన రెసిపీ మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి వీడియోలోకి వెళ్ళి. ఇక్కడ ఒక మీడియం సైజ్ సొరకాయ చిన్నది తీసుకున్నాను, 4 గుడ్లు తీసుకున్నానండి. టమాటా వచ్చి ఒక 3-4 తీసుకున్నాను, చిన్న ముక్కలు కట్ చేసి పెట్టాను. ఇవన్నీ కూడా నీట్గా. ఇప్పుడు ముందుగా మనం కర్రీ ప్రిపరేషన్ ఏంటో చూద్దాం. మరి ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత ఒక 4 పావుల ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం పోపు గింజలు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అవి చిట్టుపట్టమంటున్నాయి కదా. మరి ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేసి పెట్టాను. ఒక 5-6 పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఈ విధంగా ఈ ఉల్లిపాయ పచ్చివాసన పోయే విధంగా వేయించుకుందాము. మరి మీడియం ఫ్లేమ్లోనే ఉంది. కొంచెం కరివేపాకు కూడా వేసాను. అలా వేసుకున్న తర్వాత కలుపుకుందాము. మనకి ఇది కొంచెము త్వరగా ఉడికిపోవాలి అంటే సాల్ట్ వేసుకుందాము. కొంచెం సాల్ట్ వేసుకొని ఉడికించుకుందాము. ఉల్లిపాయలు త్వరగా కుక్ అయిపోతాయండి. 1.5 స్పూన్ సాల్ట్ వేసాను. సాలపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి వీటిని. చిన్న రెసిపీ అండి, ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా కూడా. బ్యాచిలర్స్ దగ్గర నుండి ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ. మరి ఇక్కడ ఒక స్పూన్ పసుపు అయితే వేసాను నేను. పసుపు వేసుకున్న తర్వాత అలా కలిపేసుకుందాము. ఈ విధంగా కలిపేసుకుందామండి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. కొంచెం తక్కువ మసాలాలతోని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి కర్రీ కొంచెం తక్కువగా చేసుకుంటున్నాం కాబట్టి ఒక చిటికెడంతా మెంతి పొడి వేసాను. ఒకసారి అలా కలిపేసుకుందామండి. ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టాను. ఒక స్పూన్ అంతా అల్లం పేస్ట్ వేసాను. ఇది కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించేసుకుందాము. ఈ విధంగా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. మనకిప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న సొరకాయ ముక్కలు, టమోటా ముక్కలు వేసేసుకున్నాను. ఇందులో వేసుకున్న తర్వాత అలా కలుపుకుందాము. ఇప్పుడు హై ఫ్లేమ్లోనైనా ఉంచి ఉడికించుకోవచ్చు మూత పెట్టుకొని. మరి ఈ విధంగా ఉడికించేసుకుందామండి. మొత్తం కూడా అలా కలిపేసాను. అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని ఉడికించుకుంటే మనకి తొందరగా కుక్ అయిపోతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా వీడియో మిస్ అవ్వకుండా చూడండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఈజీగా చేసుకునే రెసిపీ sorakaya iguru. దీనిలో పాలు కూడా పోస్ట్ చేసుకుంటారు, అది అందరికీ తెలిసిన విషయమే. కొంతమంది తెలియని వారు ఉంటారు కాబట్టి చెప్తున్నాను. ఎగ్స్ వేసుకుంటున్నాం కాబట్టి పాలు వేయకూడదు, ఈ విషయాన్ని గమనించండి. ఎగ్స్ వేయకుండా చేసుకునే పని అయితే పాలు పోసి చేసుకుంటే బాగుంటుంది సొరకాయలోని. ఈ విధంగా ఉడికించేసుకుంటున్నాను.
చూడండి, మనకి టమాటా కూడా కుక్ అయిపోతుంది. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ అయితే నేను మార్చాను, మీడియం ఫ్లేమ్లోకి తెచ్చుకున్నాను. అడుగంటకుండా మనకి ఉడికించేసుకోవాలి. ఒక ముప్పావు స్పూన్ అంత కారం అయితే వేసాను. మీరు మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. కారం అయితే ఎంత తినగలరో అంత వేసుకోండి. అంటే మీరు చేసుకునే పదార్థాన్ని బట్టి కూడా ఉంటుంది ఎంత వేసుకునేది. ఒక స్పూన్ అయితే గరం మసాలా వేసాను. అలా ఒక స్పూన్ గరం మసాలా వేసుకున్న తర్వాత కలిపాను. మళ్ళీ ఇంకొంచెం ఉడకాలి కర్రీ అయితే. ఇది చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది ఈ sorakaya iguru. మరి ఇంత రుచికరమైన రెసిపీ మీరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి తినిపించండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాము. మనం ఒక టీ తాగే గ్లాస్ మందం వాటర్ అయితే వేసాను. ఈ వాటర్ వేసినాక ఇంకొంచెం పలుకుదనం ఉంది కర్రీ అయితే, సొరకాయ ముక్కలు అవి కూడా ఉడికిపోతే మంచిగా ఎగిరిపోతుంది అనమాట. ఈ వాటర్తోని చక్కగా ఇలా ఉడికించేసుకోవాలి. ఇప్పుడు మనము ఉడికించుకున్న 4 ఎగ్స్ అయితే ఉన్నాయి. ఆ 4 ఎగ్స్ కూడాను నేను ఘాట్లు పెట్టి అందులో వేసేసాను కర్రీలోనే. ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకోవాలండి ఈ విధంగా. మరి అలా ఘాట్లు పెట్టి వేసుకునేటప్పుడు మీరు సపరేట్గా ఫ్రై చేసైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్గానే వేసుకోవచ్చు ఎగ్స్ అయితే. నేనైతే ఫ్రై చేయకుండానే వేసాను. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చండి. నేనైతే ఇలా వేసాను. ఈ విధంగా చేసినా బాగుంటుంది. మరి ఫ్రై చేసి వేసుకున్న ఎగ్స్ బాగుంటుంది. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి కర్రీ అయితే దగ్గర పడుతుంది. మరి కసూరి మేతి వేసాను, కొంచెం మెంతిపొడి వేసాను కాబట్టి కసూరి మేతి కొంచెం తగ్గించి వేసుకోవాలి. మరి మెంతిపొడి వేయని వారైతే కసూరి మేతి నార్మల్గా వేసుకోవచ్చు. ఈ విషయాన్ని గమనించండి. మనం వాటర్ వేసాం కదండి, అవి కూడా మనకి ఉడికిపోయాయి చూడండి, దగ్గరికి అయింది కర్రీ. మనకి చపాతీ, రోటి, పుల్కాలకు చాలా బాగుంటుంది ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే. రుచి అయితే మాత్రం చాలా అమోఘంగా వచ్చింది. మరి మనకు ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది కదా, ఈ విధంగా సపరేట్ అయినప్పుడు మనకు కర్రీ రెడీ అయిపోయిందని అర్థం అండి. మరి తెలవని వారు ఎవరైనా ఉంటే అబ్జర్వ్ చేయండి. మనకి ఎంతో గుమగుమలాడే sorakaya egg iguru ready అయిపోయిందండి. మరి ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. చూడడమే కాకుండా ఒక లైక్ ఇవ్వండి. ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టడం మర్చిపోకండి. Thank you, bye bye.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.